Hi everyone, welcome back to mana palleturi vantalu. ఈరోజు అయితే మా ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే, అంటే కాలువ పక్కనండి, అంటే వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, అలా ఈజీగా ఉండేలాగా మేము పెట్టుకున్నాం అనమాట. సో ఖాళీ ప్లేస్లో ఉంటే అన్ని మొక్కలు వేసిందనమాట, ఆర్గానిక్ అనమాట, ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా చాలా రుచికరంగా ఎంతో హెల్తీగా ఉండేలాగా మా అమ్మ ఇలా ప్లాన్ చేసుకుంది. మా అమ్మకి ఫస్ట్ నుంచి ఇలా ఇష్టం అండి, అందుకని చెప్పేసి ఇలా చేసిందనమాట. ఇక్కడ మనకు వచ్చేసరికి పాలకూర ఉన్నాయండి, అండ్ అరటి మొక్కలు అయితే ఎన్ని ఉన్నాయంటే మనకి తినే అరటి మొక్కలు ఉన్నాయి, అలాగే కూరగాయలు ఉన్నాయి, కూర అరటికాయలు ఉన్నాయి, అన్నీ కర్పూరం ఉంది మనకి దీంట్లో, చక్కెరకేళి అన్ని రకాలు పెట్టింది, వంకాయ వంగ మొక్కలు అండి, అదైతే టమాటా మొక్కలు, పూత అయితే బాగా వచ్చేసింది. ఇంకొక నెక్స్ట్ మంత్ వచ్చేసరికి ఇది బాగా కాయలు కూడా కాస్తాయి అనమాట. మూలగ మొక్కలు అవి హైబ్రిడ్, చిన్నగా ఉన్నప్పుడే కాస్తాయి అనమాట అవి. పల్లెటూరులో అంటే ఇంకా అందరం పండించుకుంటాం, ఖాళీ ప్లేస్ ఉంటుంది కాబట్టి కొంతమంది పండించుకుంటారు, కొంతమంది తెచ్చుకుంటారు. ఇంకా ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం చేసుకోవచ్చు, పని ఎక్కువైనా పర్లేదులే చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఇలా చేస్తారనమాట. ఇంకా ఇట్లా మొక్కల మధ్యలో బంతి మొక్కలు పెట్టడం వల్ల ఏమిటంటే మనకి పురుగులు పట్టకుండా ఉంటాయన్నమాట మొక్కలు, కానీ త్వరగా పురుగులు రావన్నమాట మొక్కకి మొక్కకి. ఇవేమో గోరు చిక్కుళ్ళు అండి, గోరు చిక్కుళ్ళు పెట్టింది, ఇవన్నీ గోరు చిక్కుళ్ళు. అండ్ అలాగే మనం విత్తనాలు ఉంటాయి కదా, గింజల చిక్కుళ్ళు, అవి కూడా పెట్టింది. క్యాప్సికమ్ ఉంది, వంగ మొక్కలటికైతే ప్రజెంట్ ఇక్కడ చూడండి మీకు కనబడుతుంది కదా, ఇదంతా కూడా చెట్టు, అది మేడిపండు చెట్టు అనమాట. ఆ కాయలన్నీ ఎండిపోయి కింద రాలుతుంది, అదే ఎరువులాగా అనమాట తయారైపోతుంది. ఏమి వీటికైతే ఎటువంటి పెస్టిసైడ్స్ జల్లనే లేదు. చూడండి కాయ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఆ కాయ చూస్తే లోపల మనకి మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును అంటారు కదా, అలాగా మనకి వచ్చేసరికి ఈ కాయ విప్పి చూస్తే దీంట్లో ఎన్ని పురుగులు ఉన్నాయోనండి. అదిగో కనిపిస్తున్నాయి కదా మీకు కూడా, చాలా పురుగులు ఉన్నాయి. ఇదిగోండి, ఒకటి కాదు రెండు కాదు చాలా పడ్డాయి అనమాట. ఇది సీజన్ కాబట్టి ఏవైతే ఇంకా చాలా పెద్దగా అవుతాయి, ఇంకా ఇంకా పచ్చిగానే ఉన్నాయి అనమాట. వీటిని గుచ్చకూడదు, చాలా గట్టిగా ఉన్నాయి, కాయ కూడా చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు వీటిని గిచ్చకూడదు అనమాట మనం, అందుకని గిచ్చట్లేదు నేను. ఇంకా చూసుకుంటూ పోతే పైన కొమ్మల్లో మీరు గమనించినట్లయితే అదిగోండి, పైన కొమ్మల్లో మీరు గమనించినట్లయితే అదిగోండి కాయలు కనిపిస్తున్నాయా? అట్లా చాలా పడ్డాయండి కాయలు, మొత్తం కాయలే ఉన్నాయి ఆల్మోస్ట్. ఇదిగోండి ఈ మొక్క చూడండి, లాస్ట్ టైం చూపించాను కదా, ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అనమాట. తీగ మొక్క, చాలా బాగా వస్తాయి ఫ్రూట్స్. యాక్చువల్గా సీజన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఇంకా సమ్మర్లో అయితే రావు, ఓన్లీ వర్షాకాలంలోనే వస్తాయి అనమాట ఇవి మొక్కలు. ఇది చాలా పైకి వస్తుంది అనమాట మొక్క. ఇవైతే కనకాంబరాలండి, చాలా వచ్చేసాయి, బాగా వచ్చాయి. ఇవి మేము సంక్రాంతికి వేసిన ముగ్గులు అనమాట. మా అమ్మ వేసింది ముగ్గు. ఇంకా వచ్చేసరికి ఈ ముగ్గు అయితే నేను వేశాను. లేరా లేరా తొక్కక చిన్ని. ఇది ఓవరాల్గా ఇది తావేలంట అండి. ఏం చేస్తాడు, ఆడుకుని వచ్చి ఉంటాడు. ఇంకా ఇదండి ఓవరాల్గా ముగ్గులు వ్యూ అయితే ఇదనమాట. ఇదైతే చాలా బాగా వచ్చింది కదా. మీరు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో కూడా. తొక్కారు కూడా ఎవరు, తొక్కలేదు అనుకుంటాను. హాయ్ అండి, ఇదే మా ల్యాండ్లో పెట్టినటువంటి మామిడి మొక్క అనమాట. ఫస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఫోర్ ఇయర్స్ పెట్టి చెట్టు ఇప్పటి వరకు ఒక కాయ కాలేదు. ఈ ఇయర్ మాత్రమే పూత పడింది చూడండి. అమ్మ ఆ పూత చూపించమ్మా.
అదిగో
అది పూత కనపడుతుంది అది. ఇంకా వంకాయ రామాఫలం చెట్టు అండి. ఇదిగో చూడండి కాయలు. దగ్గరకు రామా,
కనపడుతుంది.
నా దగ్గరకు చూపిస్తాను.
అంటుకోకూడదు కాయ.
కొంచెం వాసన వస్తుంది లైట్గా, మంచి వాసన కూడా వస్తుంది. ముగ్గుతున్నాయి ఇప్పుడే ఈ కాయలు అయితే చూడండి. ఇవి ఇంకా పైన కూడా ఉన్నాయి అనమాట కాయలు అయితే. కాయలు వచ్చేసరికి అదిగోండి కాయలు, ఇంకా పైన అవన్నీ కాయలు. బొప్పాకాయలు ఆడవాళ్ళకైతే చాలా మంచిది అనమాట ఈ బొప్పాకాయ తినడం అనేది. పీరియడ్స్ సరిగ్గా రాకపోయినా కూడా టైం టు టైం వస్తాయి తింటే కూడా. నాలుగైదు ఉన్నాయి, తీసుకెళ్ళిపోతాను మా ఇంటికి. బాగున్నాయి కాయలు అయితే. ఇదిగోండి, ఇది నిమ్మ చెట్టు అనమాట, నిమ్మ చెట్టు ఇదైతే. కానీ అయిపోయింది సీజన్, అయిపోయినట్టుంది నిమ్మకాయల సీజను. మొత్తం ఆల్మోస్ట్ పిందెలు ఉన్నాయి ఇంకా. ఇది కూడా పండింది, కోసేద్దాం.
ఎందుకు
సరే, ఇది ఊరు వెళ్ళేటప్పుడు కోసుకుందాంలే. ఉంది మంచిగుంది కాయ. ఎన్ని కాయలని? మూడు కాయలని. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా పైన రెండు కాయలు ఉన్నాయి. ఆ పైన బాగా దీనికి చూడండి చెట్టు భలే వెరైటీగా వచ్చింది, కొమ్మలు కొమ్మలుగా వచ్చి చాలా బాగా వచ్చింది అనమాట ఈ చెట్టు. కాకర పాదు మా అమ్మ పెట్టలేదు లాస్ట్ ఇయర్, గింజలు పడి కింద పడి బాగా తీగ వచ్చేసింది అనమాట. బాగా పడ్డాయి, పిందెలు కూడా పడ్డాయి. ఇంకా ఇక్కడ కూడా పడింది పిందెలు, ఇప్పుడు కూడా పడుతున్నాయి పిందెలు అవి.
చెట్టు లాగేసా తీగ.